స్వాతంత్ర దినోత్సవ సంబరాలతో మదనపల్లి విశిష్టతను చాటుదాం. వందలాది ద్విచక్ర వాహనాలతో పట్టణ పురవీధుల్లో భారీ ర్యాలీ. జెండా ఊపి ర్యాలీని ప్రారంభించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా. మదనపల్లి పట్టణంలో డెబ్బై తొమ్మిదవ ముందస్తు స్వాతంత్ర దినోత్సవ సంబరాలు ప్రారంభమయ్యాయి. ఇందులో భాగంగా వందలాది ద్విచక్ర వాహనాలతో జాతీయ జెండాలను చేతబట్టి పట్టణంలోని ప్రధాన మార్గాల్లో ర్యాలీ నిర్వహించడం జరిగింది. మంగళవారం స్థానిక పుంగనూరు రోడ్డులోని మున్సిపల్ బోర్డు వద్ద నుండి బైక్ ర్యాలీని ఎమ్మెల్యే జెండా ఊపి ప్రారంభించారు. అలాగే ఎమ్మెల్యే షాజహాన్ బాషా కూడా ద్విచక్ర వాహన ప్రదర్శనలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నేడు దేశ స్వాతంత్ర్యం కోసం ప్రాణాలను అర్పించిన అమరవీరుల త్యాగాలను స్మరించుకుంటూ Punganur road, Valmiki circle, town bank circle, Bengaluru bus stand, Mallikarjuna circle, N T R circle, market yard, Chowdeshwari కళ్యాణ మండపం వరకు ముందుకు సాగిందని పేర్కొన్నారు. అలాగే రేపు స్థానిక మిషన్ కాంపౌండ్ నుండి అనిబిసెంట్ సర్కిల్ వరకు రెండవ రోజు పదివేల మందితో ప్రదర్శన జరుగుతుందని ప్రకటించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, పాఠశాలలు, కళాశాలల యాజమాన్యాలు, లారీ, ఆటో యూనియన్లు, క్రైస్తవ సంఘాల ప్రతినిధులు, పండ్ల వ్యాపారులు, ప్రభుత్వ విద్యాసంస్థలు ఉద్యోగులు, కాంట్రాక్టర్లు, మహిళలు, ఎన్జిఓలు, ప్రైవేట్ స్కూల్స్ అసోసియేషన్స్ ప్రతినిధులు పాల్గొన్నారు.
అందరూ మదనపల్లి పట్టణ నడువీధుల్లో జాతీయ పతాకాన్ని ఎగరవేస్తూ, జాతీయ పతాకం విలువలు చాటుతూ, భారతదేశ ఔన్నత్యాన్ని చాటుతూ, భారతదేశ విలువలను స్మరిస్తూ, ఎవరైతే దేశం కోసం అమర అమరులైన అమర వీరులను స్మరిస్తూ మదనపల్లి బసినకుంట నుంచి ఇక్కడ చౌడేశ్వరి కళ్యాణ మండపం వరకు నిరవధికంగా ఎక్కడ ఎవరు వెనక వెళ్లకుండా చాలా బాధ్యతగా చాలా మంచిగా బైక్ ర్యాలీ చేసిన మదనపల్లి యువకులకు, మదనపల్లి పట్టణ పౌరులకు, మదనపల్లి భారతీయులందరికీ పేరు పేరున నమస్కారం. ఈరోజు భారతదేశ విలువలు మనం చాటుతూ మదనపల్లిలోనే భారతదేశానికి సెల్ఫ్ రూల్ మూవ్మెంట్ వచ్చింది. దేశ జాతీయ గీతం మదనపల్లి నుంచే ఆలాపనైంది. దేశ జాతీయ గీతం మొట్టమొదటిసారిగా మదనపల్లిలోనే పాడడం జరిగింది. ఇది ఈరోజు మన దేశ విలువలు మనం అందరం ఎప్పుడు కూడా గుర్తు పెట్టుకోవాలి.
మనకు ఏదైనా మంచి ఉండాలా, మంచి జరగాలంటే అది మన భారతీయులంగా మనం ఎప్పుడు ఉంటామో అప్పుడే మన కోసం అన్ని విధాలుగా మనం ముందుకు వెళ్తాము. ఈ దేశ విలువల్ని మనం చాటల్లా, దేశ సమగ్రతకు చాటల్లా, దేశ విలువలను చాటల్లా, మన ఐక్యతను చాటుతూ ముందుకు నడుస్తూ దేశ విలువలను ముందుకు తీసుకువెళ్ళే అవసరం ఉంది. రేపు మనము ఏదైతే పదమూడవ తేదీ రేపు తెల్లవారి పది గంటలకు ఏ మన మిషన్ కాంపౌండ్ నుంచి ఒక పదివేల మందితో మీరందరూ ఎవరెవరు వస్తారో అందరూ తమ తమ జెండాలు తమ చేతిలో తీసుకురావాలా. ఎవరో కొనిస్తే జెండాలు మనం తీసుకురాకూడదు. ఇది మన దేశం, మన స్వతంత్ర భారతదేశ స్వతంత్ర దినోత్సవ కార్యక్రమం ఏ ఒక్కరిది కాదు, మన అందరిది. దీనికి రేపు మనమందరము పదివేల మందితో ర్యాలీ చేస్తూ ఎవరైతే ఎక్స్ మిలిటరీ మ్యాన్ ఉన్నారో వాళ్ళు ముందు ఉండాలి. ఎందుకంటే వాళ్ళు ఇన్ని రోజులు మన దేశ జవాన్లు దేశ సరిహద్దుల్లో మన కోసం వాళ్ళు అక్కడ రాత్రిలో వాళ్ళు మేలుకొని ఉంటే మనం ఇక్కడ ప్రశాంతంగా నిద్రపోయాము. అదే వాళ్ళు అక్కడ లేకపోయింటే మనకు నిద్ర వచ్చేది కాదు. రేపు మీ ఎన్సిసి వాళ్ళు, అదే విధంగా ఎక్స్ మిలిటరీ మ్యాన్లు వాళ్ళు వాళ్ళ యూనిఫామ్ లో వాళ్ళందరూ రావాలా. రేపు తెల్లవారి పదిన్నరకు మనం మిషన్ కాంపౌండ్ నుంచి బయలుదేరి ఆనీ బెసెంట్ వరకు ఒక పదివేల మందితో జాతీయ పతాకం మనం తమ తమ చేతుల్లో తీసుకొని ఒక పెద్ద ఎత్తున ర్యాలీ చేయబోతున్నాము. ఎల్లుండి మా సాయంత్రం ఆరున్నర గంటకు బెంగళూరు బస్ స్టాండ్ నుంచి బయలుదేరి మనము దేశ విలువను చాటుతూ మనము టిప్పు సుల్తాన్ మైదానానికి వెళ్ళి అక్కడ మన మదనపల్లి పట్టణ పిల్లలు స్వాతంత్ర దినోత్సవ ముందస్తు వేడుకలు అక్కడ జరుగుతాయి. దాదాపు అక్కడ రేపు మొన్నాడు మొన్నాడు సాయంత్రం మనము ఏ టయానికి దేశ స్వరాజ్యమైందో అంతవరకు కార్యక్రమం చేస్తామని చెప్పి సవినయంగా తెలియజేస్తున్నాం. ఇదే కాకుండా ఏ అవసరాలున్నా ఇది మన దేశ పని, మన దేశ విలువలు చాటల్లా, స్వాతంత్ర దినోత్సవం జరపల్లా, పనులు నోరున్న పక్కన పెట్టి అందరూ కలిసి కార్యక్రమమే సర్వస్వం, దేశ స్వాతంత్ర దినోత్సవమే సర్వస్వం అని చెప్పి ముందుకు నడుస్తూ మనం భారతదేశానికి ఇక్కడి నుంచి ఒక నినాదం ఇవ్వాల, దేశ జాతీయ స్వతంత్ర దినోత్సవం పదహైదవ తేదీ కాదు, దాదాపు ఐదు రోజుల ముందు నుంచి జరపాలా, దాని విలువలు చాటాలా. మూడు వందల అరవై ఐదు రోజుల్లో ఐదు రోజులు మన దేశం కోసం కేటాయించలేమా? ఐదు రోజులు ఒక్కొక్క గంట రెండు రెండు గంటలు దేశ విలువలను చాటలేమా? ఐదు ఐదు రోజుల్లో ఒక్కొక్క గంట రెండు గంటలు మన దేశ సమగ్రత గురించి మాట్లాడమా? దేశం కోసం పోరాటం అమరవీరులైన వాళ్ళ గురించి మాట్లాడే అవసరం ఉందా లేదా అని అడుగుతున్నాను. అటువంటి సందర్భంలో ప్రతి ఒక్కరు ఎక్కడ కూడా వెనకాడకుండా రేపటి కార్యక్రమం, ఎల్లుండి కార్యక్రమం ఇక్కడ విచ్చేసిన నిన్న సాయంత్రం ఒక చిన్న పిలిపిస్తే ఈ రోజు ఇంత పెద్ద ఎత్తున మీ వచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ తెలియజేస్తున్నాను. పోలీస్ డిపార్ట్మెంట్ కూడా చాలా బాధ్యతగా పనిచేసింది.